హాయ్, హలో, నమస్తే. Welcome to Kiran facts of life channel. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు, మన పక్కన ఎవరూ లేనప్పుడు, మనకి గనక గుండెపోటు గనక వస్తే మన ప్రాణాలని మనమే ఎలా రక్షించుకోవాలి అనేది ఈరోజు మన టాపిక్. ముందుగా మన వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తోటి నేను మీ ముందుకు వస్తాను. ఓకేనా? ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకి ఎప్పుడైనా గుండెపోటు వచ్చినప్పుడు మన పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళు మనల్ని సేవ్ చేస్తారు. ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానీ, లేదా మనకి ఈ హార్ట్ మీద ప్రెస్ చేసి గుండెని ఆడేలా చేయటం కానీ, ఇలాంటివి చేసి మన లైఫ్ని సేవ్ చేస్తారు. కానీ మన పక్కన ఎవరూ లేనప్పుడు, మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనకి కానీ గుండెపోటు వస్తే ఏం చేయాలి అనే దాని గురించి చెప్పబోతున్నాను. ఓకేనా? సో మనం ఒంటరిగా ఉన్నప్పుడు, మన పక్కన ఎవరూ లేనప్పుడు, మనకి కానీ హార్ట్ స్ట్రోక్ అని వచ్చిందంటే, గుండెపోటు కానీ వచ్చిందంటే, చిన్న పని ఇది ఇది ఒకటే చేయండి. సో మీకు సాధ్యమైనా కాకపోయినా గట్టిగా దగ్గడానికి ట్రై చేయండి. ఎలా అంటే ఇలా గట్టిగా దగ్గడానికి ట్రై చేయండి. అట్లా కనుక దగ్గరంటే ఆ దగ్గు, మనం దగ్గే ఆ దగ్గుడు వల్ల సో గుండె మీద కొంచెం ప్రెషర్ అనేది పడుతుంది అనమాట. అలాంటప్పుడు ఆగిపోయిన గుండె కాస్త కొట్టుకోవడం మొదలవుతుంది. సో ఇలాగా చేసి మీ ప్రాణాలను మీరు రక్షించుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను వినండి. మనం ఒంటరిగా ఉన్నప్పుడు, మన పక్కన ఎవరు లేనప్పుడు గుండెపోటు కనుక వచ్చిందంటే గట్టిగా, మీకు రాకపోయినా సరే గట్టిగా దగ్గండి. బలవంతంగానైనా సరే దగ్గండి. ఆటోమేటిక్గా ఆ ప్రెషర్ అనేది గుండె మీద పడి ఆగిపోయిన గుండె అనేది మళ్ళీ కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని నేను నమ్ముతున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇంకా ఇంకా మరెన్నో ఇలాంటి ఫ్యాక్ట్స్, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you.